ఏందా కూర్చోవడం, ముసల్దాని అయిపోయాను.
మరి ముసలిదాన్ని అయ్యి నువ్వే కదా చెబుతావు, 80 ఏళ్ళు అందరికీ.
చేతకాని వాళ్ళు కూర్చుంటారు చూడు, అట్ట కూర్చున్నావు.
ఎలా కూర్చుంటే నీకు ఎందుకు? కోసానా లేదా? పని అయ్యిందా లేదా?
నీకు మటన్ ఎందుకు తినాలనిపించింది ఈరోజు?
మనీ మాయ మండిపోని నువ్వు కదా మటన్ అన్నావు నువ్వు ఫస్ట్. యాక్షన్ చేయక సాయితు ఒళ్ళు మండిపోతున్నారు అబద్ధాలు ఆడే ఉంటే. ఏమంటే పీకలా తినడానికి వచ్చాడు సీతారాం, వీడియోలకి అయితే కాదండి. నాకు అందరూ ఆంటీలు కూడా చెప్పేశారు. పోనీలే మనకి ఎలా కొడుకు ఇప్పుడు అడిగాడని తెస్తే అమ్మ మటన్ ఎందుకు తినాలనిపించింది అంటున్నాడు. చూసారా, ఒకసారి మీరు గుండెల మీద చెయ్యేసి ఆలోచించండి, ఆడు మంచోడా నేను మంచోడా అని.
నువ్వు మంచోడా? నువ్వు మగాడా?
అదే అదే అమ్మా చిచ్చి అన్ని చిగురు ముక్కలు వేసాడు. ఆడితేనో చేసేయ ఇవాళ ఆడ వ్యాపారం అవ్వకూడదు, అన్నీ మోసం చేసాడు.
అయ్యి
చూడు అన్ని జిగురు జిగురు ముక్కలు నవ్వులి నవ్వులితే మింగేయాలి.
అవును, ఎందుకు ఎట్లుందేమో
ఏమో రొంచుకేసి ఒకటి రోజుని నువ్వు ఉన్నావు కదా పక్కన, అయిపోవాడు మింగేస్తాడు తక్కువ వేసాడు.
బాగాలేదే ఈరోజు.
ఆడికి కూడా అది అర్థమైపోయింది. పాపం ఆవిడకన్నా ఈడి మింగేస్తాడు, ఇది మిగిలి నవ్వులి నవ్వులి అంతే కానీ మింగడి సిరాకు వచ్చి అని వేసాడు ప్లాన్. అందరూ ప్లాన్ వేసేసేవాళ్ళు. ముక్క తీస్తున్నాను జాబిల్లి.
ఏం తీసుకుంటున్నా ఏందని భలే చూస్తావు చూడు నువ్వు, కళ్ళజోళ్ళ నుంచి ఒక సైడ్ నుంచి దొంగ చూపు.
నేను చూసినా పర్లేదు, నేను ఎక్కడ బీరోలో పెట్టింది లాగి చూసే కదా మొన్న, నాకు భలే నవ్వు వచ్చింది అది. నీకు అవసరం పడుకున్నవాడికి. మొన్న అలాగేనండి, నేను ప్లెక్కర్ తీసుకుని ఐబ్రోస్ వేసుకుంటా తిత్తంటే గబుక్కని ఇలా లేసిపోయి అని పడుకో. అవసరం అంటారా అలాగా? అవసరమా వాడికి? తప్పు. మగోడు మగోళ్ళలాగే ఉండాలి అందం, ఆడికి పనులు చేయకూడదు.
సర్లే ఇదిగో తిను, కోప్పడకు.
నాకా నేను అక్కడ పెట్టాను, పెట్టక్కడ ఇప్పుడు దీంట్లో పిండుకోవాలి.
దేంట్లో పిండుతావు?
ఎక్కడ ఏముంటే మింగేయటం చూస్తున్నాడండి బాబు. ఎలక మళ్ళీ నోయ్ ఎలకలు ఉషండి స్వర్గానికి వెళ్ళినాయి ఇవాళ, లేకపోతే కాల్చేస్తున్నాయండి బాబు. తిని వస్తూ తినేస్తున్నాయి, బట్టలు చింపేస్తున్నాయి, ప్రతిదీ చింపేయటాలే.
పాపం.
కొయ్యి కూర ఏంటి ఉల్లిపాయ లేదు.
ఆ నిమ్మకాయ చూడు కుర్చీల కిందకు పోయింది చూడు, అదిగో ఆ నిమ్మకాయ చూడు ఏడేసినావు నిన్న.
నువ్వు ఎప్పుడు పిండుతావో పిండు. నాది ఇవి కోరి వాళ్ళ చుట్టాలు వస్తారంట, అదిగో కొబ్బరి చెప్పు ఒకటి ఇక్కడ.
సరే కానీ ఎక్కి ఇంకా పోయి పైన.
నువ్వు చేస్తానన్నావు కదా,
నేను చేసానా? ఓకే, గిన్నె పెట్టు, నేనే చేస్తా.
చెయ్యి కత్తి కూడా
గిన్నె పెట్టు.
గిన్నె పెట్టు. మా అమ్మ నిధులు అన్నీ అక్కడ పెట్టి కారం ఉప్పు అన్నీ అందిస్తే తాలింపేసింది మా అమ్మ. కారం ఎంత మా పని. మా అమ్మగారు ఉండేరు అని నాకు తింగరముండ అయిపోయిన అమ్మ బాబు నీకు దండం పెడితే నువ్వు లేసిపో మేము వండుతామంటే ఎదవల్లారా నాన్న తినరు అని ఉండేది. అలాగే ఇప్పుడు నువ్వేమంటున్నావు, అన్నీ తెపాలా పెట్టి ముడ్డు పెట్టి ముడ్డు కడిగి తుడిసి కొట్టుపెట్టి అన్నీ చేస్తే
ఇగో ఇగో డైలాగులు ఓవర్ అయినాయి.
అమ్మా
అమ్మా ముసలిదైపోయిందిరా నాయన.
అమ్మా రాత్రి భోజనం లేదండి, అంత నీరసంగా ఉంది.
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి రెడీగా పెట్టు.
కొయ్యి. ఓయ్, నువ్వు కొయ్యి. నేను వండుతాను, నువ్వే కొయ్యి.
పచ్చిమిరపకాయలు అన్నీ పాడైపోయినాయిగా. ఓ ఇదేందో పొంగిపోతుందమ్మ తల్లి. ఇట్లుంటాయి చేసే పనులు. ఓమ్మా జావ పెట్టినావా? జావ పెట్టిపోయినావు, ఇదంతా చూడు. ఇప్పుడు నన్ను అంటది. ఓమ్మ తల్లి ఎటు పోయింది? ఆ జావ మొత్తం పోయింది, జావ మొత్తం పొంగిపోయింది.
ఏ? నువ్వు తీయి, మూతీసి కట్టి.
కిచెన్ బాగుంది కదా ఇక్కడ, వాడుకోవచ్చు కదా దీన్ని నువ్వు.
నా దీంట్లో నేను వండుతాయి.
చాలా బాగుంది.
ఓ ముడ్డి కడుక్కుంటా, మూతి కడుక్కుంటాను, సామాను కడుక్కుంటా నీకు అవసరం.
అవసరం తర్వాత కానీ ఇటు
నిన్నడు నేను తెస్తాను. కడిగేసాక నిన్న
ఇక నీ కూరలు నేను తిన్ను, ఈ రోజు నుంచి నేనే వండుకుంటా.
రెండు వంటలు పెడదాం. నువ్వు ఏది చూద్దాం.
అది చూడు మొత్తం ఎట్లా పోయిందో జావా.
ఏం పోతుందమ్మా, ఏం పోదు. అబ్బా
ఆగు, ఉల్లిగడ్డలు ముందు
జావి బాగానే ఉంది.
ఆగు, వెలిగించకు నువ్వు పొయ్యి ఆపు.
నువ్వు మాట్లాడేది ముందు ఉప్పు కారం వేసి ఉడకబెట్టాలి, మెత్తగా ఉడుకుతుంది. లేకపోతే ఉడకదమ్మా.
కాదు కనకం, ఉడుకుద్ది ఉడుకుద్ది అన్నగా నువ్వు ఉల్లిగడ్డలు పోయి. నీ వంట వద్దు, నా వంట చూడు ఇప్పుడు నేను ఎలా వండుతున్నాను.
సిమ్లో పెట్టి నూనె పోసి మరుగుతుంది చాలు.
నువ్వు ఉల్లిగడ్డలు కొయ్యి అన్నప్పుడు కొయ్యి, ముచ్చట్లొద్దు.
మరి నాకు తీయవా సెల్లో?
తీయను నీకు నేను. వంట ఎలా వండేది మరి? నువ్వు పట్టుకో నీ కెమెరా, నేను తీస్తా. నేను వంట చేస్తా ఉంటా, కెమెరా పట్టుకో, రెండు సెల్లులు పట్టుకో. అంత
గుడ్డు పట్టుకుంటాను నేను, ఒకటే పట్టుకోలేను, రెండు సెల్లు ఎక్కడ పట్టుకుని.
వంట మొత్తం నేనే చేస్తా.
ఓకే,
నీ వంట ఇంకా తినను నేను.
నూనె పెట్టి చెయ్యి పెట్టు, అందరికీ కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు కోసేస్తాను.
నువ్వు ఫస్ట్ ఉల్లి ముక్కలు కొయ్యి.
అలాగే ఉల్లిపాయ కోసాక స్టవ్ వెలిగించి ఇక్కడ గుడ్డు, అలా నాకు పని అవ్వదు.
ఇదేంది మండట్లేదు?
నూనె పెట్టి అంతే. నేను బాధేమని చెప్పాను ఇది ఒకసారి. నూనె పోసి సిమ్లో పెట్టి అది మరుగుతుంటే ఉల్లిపాయ ముక్కలు వేసాయి. పని తేలిక నేర్చుకోవాలి, సోది పని చేయకూడదు. ఉల్లిపాయ ముక్కలు ఒకసారి కోసి స్టవ్ వెలిగించి మళ్ళీ పెట్టి.
ఇంతకు నూనె ఎక్కడుంది చెప్పు నాకు, ఈ ముచ్చట్లొద్దు.
అదిగో బాక్స్ నేను చూసా కదా ఇక్కడ. ఇదిగో ఆ గరిటెలకి ఆ ప్లేట్ ఇలాగే ఉల్లిపాయ ముక్కలు. ఓయ్ ఏమనుకుంటున్నావు, కూర అనుకుంటున్నా లేకపోతే నూనె నూనె నూనెతో వండుతావా?
మరి లేకపోతే ఎట్లా ఉండాలి?
నాటకం చేయకు, అన్న అన్న అంత వేయరు. సచ్చూరుకుంటారు అలా తింటే. నాకు ప్లేట్ ఉల్లిపాయ ముక్కలు కొత్తాను.
ఇదిగో ప్లేట్ ఈడ ఉందిగా.
ఇదిగో కింద అరిపించేస్తున్నాడమ్మా, నీరసం వచ్చేస్తుంది నాకు.
నువ్వు అరవద్దు కనుక, అసలు నువ్వు అరవనే అరవద్దు.
యాక్షన్ చేస్తున్నాడు అన్ని నా చేత ఏం చేసా ఆడు వండేసానని పేరు.
ఇప్పుడు నా వంట తిని చూడు ఎట్లా ఉంటుందో. వంట తింటే వదిలిపెట్టవు.
నేను ఇవాళ కార్తీక మాసం ఎలా తింటాను అనుకుంటున్నావు?
ఒకసారి రాకేష్ మాస్టర్ తిన్నాడు, అరే భలే వండినవరా అన్నాడు.
ఆడా వెళ్ళి వెళ్ళి గొద్ది నూనెలో అయిపోయింది ఏదో తినేసి తినేసేవాడు.
నోర్మి నోర్మి,
ఆటకు ఆడకు, నాకు తెలుసు వాడి సంగతే, నువ్వు నాకు చెప్పుకో.
నోటికి ఒక్క మంచి మాట రాదు పొద్దున్న లేచిన దగ్గర నుంచి.
మరి నువ్వు ఆడిని పొగుడుతావు ఎందుకు, మరి నన్ను పొగుడు.
పొగడలేదు నేను, కూర బాగుంది అని అంటున్నా.
అదే మరి అలాగే అంటాడు తిండిపోతాడు. నువ్వు తిండిపోతాడు దొరికావు నాకు.
అదే అదే అవును కరెక్టే. ఎంత ఫాస్ట్గా వస్తుందిరా నాయన.
అందరూ అంటున్నారు, ఏంటి మీరు అలా మీ చేత చేయించుకుని తినేస్తున్నారండి బాబు, ఆడి చేత చేయించుకుని మీరు తినండి తల్లి అంటున్నారు. ఎక్కడ తినేస్తున్నావా?
నీ ఇంక నీ బూందీ కూరలు వంకాయ కూరలు ఇంక తినను నేను.
ఏంటంటే రోజు మటన్ తెప్పించేసుకుంటావా?
అవును
అలాగే
చాలు, ఎందుకు అంతా
గ్రేవ్ అవ్వద్దా మరి?
గ్రేవ్ అయిద్ది.
నీకు అన్నీ తెలిసినట్టు చెప్పవచ్చు చేత. నీ మొక్కలు ఫస్ట్ నైటే చేత కాదు, ఇంకా ఏమి నైట్లు చేతనవుతాయి నీకు కూరలో?
కనుక నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకనుకో వీడియోలల్లో. ఎందుకు అనుకో నువ్వు వచ్చి ఇంత గలీజ్ మాటలు మాట్లాడతావా?
మరి తప్ప ఫస్ట్ నైట్ చేయవా నువ్వు?
తప్పే మరి, అట్లాంటి మాటలు అనకూడదు కనుకో. ఏందో
నువ్వు మరి సాధువేమో మరి.
ఎందుకు వస్తాయి నీకు అట్లాంటి మాటలు? ఇట్లాంటి ముసలోళ్ళు మాట్లాడతారు.
మరి నేను ముసలిదాన్ని కదా, మరి అందరూ ముసలిదే ముసలిదాన్ని అంటే ఏం చేస్తున్నావు? వాళ్ళు సంకన అవుతున్నావు నువ్వు తిట్టకుండానే.
ముసలిదానమైనా ఒప్పుకున్నావు అయితే
నువ్వే అంటున్నావు కదా ముడ్డు చాటున, ముడ్డు ఎదురుకుంటే ఒకలా మాట్లాడుతావు, ముడ్డు చాటున ఒకలా మాట్లాడుతున్నావు. ఏది ప్లేట్ ఇలాగి
చాలు చాలు చాలు, అవుద్ది అవుద్ది అన్నా అవుద్ది.
కాదమ్మా, కూర అవ్వదు, గొజ్జు గ్రేవ్ అవ్వదు
గోల గోల నీతో.
బాబోయ్. అనవసరంగా పెంచుకున్నానమ్మా నేను బాబోయ్, ప్రశాంతంగా బతికేదాన్ని.
పెంచుకున్నావు ప్రశాంతంగా బతుకుదూలే. అసలు ఏ చెంచా లేదు, ఒక చెంచా ఏం లేవు ఈడ.
చూడు ఉంటాయి
అల్లం పేస్ట్ ఉందా?
గుడ్డు ప్లేస్లు ఉన్నాయి.
అల్లం పేస్ట్ లేదా?
మసాలా ఉంది, మసాలా తెచ్చుకో. ఏది మిక్సీ లేదు కదా, మిక్సీ ఉంటే అన్నీ పడుతున్నాయి.
చాలు కనుక వద్దు కనుక ఖాళీ ఉల్లి.
చాలే, రెండు ఉల్లిపాయలు లేకుండా ఎలాగమ్మా?
నువ్వు ఉల్లిపాయ కూర నువ్వు
పావు కేజీ నీకు మటన్కి రెండు ఉల్లిపాయలు లేకపోతే ఎలాగే?
అన్ని ఉల్లిపాయలు వేయకూడదు కనుక. ఏంది ఉత్త ఉల్లిపాయల కూర తిన్నట్టుంది.
మీ అమ్మమ్మ ఇవి ఐదుగురికి ఏం కూర వండుతుందో చెప్పు ఒకసారి చూసి.
నేను వండి చూపిస్తా అన్నగా, నువ్వు ఉల్లిపాయలు వద్దు ఇంకా. వామ్ము ఏంది ఇన్ని వేసుకుంటారా ఉల్లిపాయలు ఎవడన్నా?
అవి మగ్గితే ఎన్నో ఉండవని చెప్తున్నాను. మటనా గోంగూర ఇవాళ చాలా టేస్ట్.
ఉప్పు వేయకు, నాకు తెలుసు, నేను వేసుకుంటాను.
ఏపింటున్నానమ్మా, నేనేం వేయట్లేదు.
అవును, ఉప్పు మటన్ వేసిన తర్వాత వేసుకోవాలి, ముక్కకు పట్టుద్ది.
ఉల్లిపాయ ముక్క ఏగుతుంది పిచ్చోడా.
ఉప్పు మటన్ వేసిన తర్వాత వేస్తే పట్టుద్ది. నువ్వు నాకు చెప్పకుండా ఉప్పు ఎందుకు వేసినావు?
చాలా చేస్తున్నావు అమ్మో.
ఆ,
చూసారా ఎంత యాక్షన్ చేస్తున్నావు? ఉల్లిపాయ ముక్కలు నేను కోసాను, పచ్చిమిరపకాయ ముక్కలు నేను కోసాను, ఉప్పు నేను వేసాను. మటన్ కర్రీ నేను పెట్టాను కాదు. వండినట్టు ఏంటండి చెప్పండి ఒకసారి మీరు, చెప్పండి ఒకసారి మీరు.
అవునవునులే.
మీరు అంటున్నారు వాడు మింగేస్తున్నారమ్మో మింగేస్తున్నారమ్మా అంటున్నారు మీరు. నేను
ఇంకోసారి కడిగిది ఇట్రా, కడిగి ఇంకోసారి. బాగాలేదు, ఇదిగో రక్తం.
తెల్ల నీరు వచ్చే వరకు కడిగాను, నీకు బ్లడ్ పడుతుందని ఉంచాను.
నీరు ఎర్రగుంది, నిజంగా నీరు ఎర్రగుంది. దా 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 కనకం, పో. నువ్వు కడగకపోతే నేను కడుక్కోలేనా?
చూసారా ఎంత యాక్షన్ చేస్తున్నాడు
ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. జరుగు జరుగు జరుగు.
చూసారా అండి ఎంత యాక్షన్ చేస్తున్నాడో చూడండి. మీ మాయ మండిపోతుంది, ఏం యాక్షన్ చేస్తావు బాబు. మటన్ వేస్తున్నారండి చూడండి, ఎంత ఒయ్యారాలు వేస్తున్నాడో చూడండి. ఆ ఒయ్యారాలు అయితే నేను చూడలేనండి బాబు. అలాగా ఉల్లిపాయ ముక్కలు నేను కోసాను, పచ్చిమిరపకాయ ముక్కలు నేను కోసానండి. ఆడేస్తున్నాడండి తాలింపు. మగ్గనే మూతేసి
నువ్వు అసలు అరవద్దు కనుక ఇప్పుడు ఈరోజు నువ్వు సైలెంట్గా పోయి అక్కడ కూర్చోపో. ఆ ఫోన్ ఇప్పుడు నూనెలో పడుద్ది వచ్చి.
అప్పుడు అయిపోయింది. అలా కట్ అయిపోతుందండి.
మన జాతకం అట్లాంటిది.
నువ్వు జాగ్రత్తగానే తప్పు పడుతున్నావు నువ్వు.
పసుపు వేసానండి, లైట్గా వేసా పసుపు.
నీకు మూత అయ్యమ్మా మగ్గుతుంది అస్తమాను కలపకు సాంబార్కి మళ్ళీ.
నువ్వు అరవద్దు అస్సలు, నువ్వు అసలు నువ్వు మాట్లాడొద్దు, అసలు నువ్వు మాట్లాడొద్దు.
నాకు నువ్వు వండుతుంటే మెంటలు వచ్చేస్తుంది మరి.
నేను వండుకుంటా కూర. నిన్ను వండమని ఇబ్బంది పెడితే అప్పుడు నువ్వు బాధపడాలి.
ఇదిగో పసుపు, పసుపు అన్నప్పుడు ఇదిగో పసుపు ప్యాకెట్ లేదన్నా ఇదిగో
ఏది పసుపు? ఇంకొంచెం పసుపు, పసుపు సరిపోలేదు.
పసుపు వేసి ఇక నూనె వాటర్లా ఉంది చూపెడతాను ఇప్పుడు ఆంటీకి ఎంత నూనె పోసాడో, అర కేజీ నూనె, అప్పుడు తెలుస్తుంది నీకు.
ఇదిగో
ఎదురోళ్ళు చెప్తే కానీ నీకు తెలియదు.
పసుపు లేకపోతే కూర టేస్ట్ ఉండదు.
దిష్టి ఊరు దిష్టి పూరు దిష్టి అన్నీ కావాలి.
ఏం పోసినావు కనుక మళ్ళీ నువ్వు ఏం వేసినావు?
సాల్ట్ వేసాను.
కనుక నాకు చెప్పకుండా అసలు వేయొద్దు కనుక నువ్వు పో.
అమ్మ వండుకో వండుకో.
నువ్వు బూందీలు గీందీలు వేయకు.
మరే యాక్షన్ ఎక్కువ, మరి దాంట్లో బూందీ వేసాను నేను. మగ్గ అయిపో కారం చూడు ఎన్న వేసేస్తుందో తెలియదమ్మా. ఎంత అయిపో అయిపోయి కారం ఎక్కువ చచ్చిపోతారు. చేతుడు ఇలా తీసేయాలి ఏంటి ఇలా దులుపుతున్నావు? ఎంతో పెద్ద సీనియర్లు వంటలు చేసినట్టు కూడా చచ్చే వంటలు చేస్తాడు చూడు, అలా చేస్తాను. చచ్చే ట్రైనింగ్ అయ్యాడు. నువ్వేమయ్యావు చెప్పు ఒకసారి. యాక్షన్ చేస్తున్నాడు. ఎంత కారం వేసాడో, 4 రోజులు వచ్చే కారం ఒక రోజు వేసేస్తున్నావు నువ్వు. కారం ఎక్కువ అమ్మాలి చెప్తాను నీ సంగతి. కూడా పావు కేజీ కారం వేసేస్తున్నాడు.
ఇంకొంచెం కారం వేయి. సరిపోలేదు ఇంకొంచెం. నువ్వు జరుగు కనక.
ఉల్లిపాయ ముక్కలు ఇంకా మగ్గాలి చూసా.
అసలు నువ్వు రావద్దు కనకం వంట దగ్గరికి. నువ్వు బయటికి పో, నువ్వు బయటికి పో.
నా ఇంట్లో నువ్వు వచ్చి నేను బయటికి వెళ్ళినా అలాగేలే, అలాగే అలాగే.
పో.
రేపు దగ్గర అయిపోతుంది నీ బండారు. నువ్వు చూస్తానంటే ఉంచుకొని లేకపోతే తెలియదు అయింది మీ ఇంటికి.
ఈ ఉల్లిపాయలు డిస్టర్బ్ చేసినావు. ఈ ఉల్లిపాయలే కనిపిస్తున్నాయి దీంట్లో, మటన్ కనిపించట్లేదు.
కాదమ్మా, ఉడికిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి.
కానీ ఏమో నువ్వు ఉల్లిగడ్డల కూర వండుతున్నావో లేకపోతే మటన్ వండుతున్నావో అన్నట్టుంది.
ఓయ్, 2 ఉల్లిపాయలు లేకుండా ఎలా మింగుతావు?
అసలు ఉల్లిపాయ ఒక్కటే ఉండాలి.
ఇదిగో ఇదిగో మసాలా, 5 రూపాయల మసాలా చాలు పావు కేజీ.
ఏంటిది అది? ఏం మసాలా ఇది? ఆచి మసాలా, చికెన్ మసాలా. ఇప్పుడే వద్దు, కారం ఉడికిన తర్వాత.
ఇదిగో ఇక్కడ పెట్టు,
కారం ఉడికిన తర్వాత అవన్నీ వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఉందా?
ముద్దు పౌడర్ ఉంది, ఏమీ లేవు.
ఏంది కనుక ఒక అల్లం పేస్ట్ లేదు.
నువ్వు కొంటాను సరుకులు ఈ నెలలోని కొను.
ఓకే, ఒక అల్లం పేస్ట్ లేదు, ఏం లేదు. నేను ఈ వంటలు తినేనేమో వీక్ అయిపోయినా కనకం. ఇంకేమున్నాయి అసలు వేయడానికి? టాటా శక్తి కుకింగ్ సోడా అంట, ఇది పనికి రాదు. ఏం లేవు, ఒక టమాటా కూడా లేదు ఇంట్లో. ఏం కూర వండాలి కనుక నేను? టమాటా లేదు, ఏం లేదు. ఓ నిమ్మకాయ వేద్దాం, టమాటా లేదు కాబట్టి. పచ్చిగా ఉంది ఇది కూడా. ఒక నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది.